భాగ భాగస్వాములైనటువంటి ఎన్డీఏ పక్షం ఈరోజు రాష్ట్రంలో పోలీసు వ్యవస్థని, అదేవిధంగా దౌర్జన్యాలు పోలీసు పోలీసు వ్యవస్థని నిర్వీర్యం చేసి, అదేవిధంగా అనేక మంది ప్రజల మీద దాడులు చేస్తున్నామని చెప్పి చెప్పి అభియోగం చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏదైతే గతంలో మీరు ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు చేసిన అన్ని కూడా ఈరోజు మీరు మర్చిపోయి, మీరు అనేక నియోజకవర్గాల్లో, అనేక ప్రాంతాల్లో అనేకమైనటువంటి అరాచకాలు చేసి ఈరోజు కనీసం ఎటువంటి ఏదో చిన్న చిన్న సంఘటనలు జరుగుతున్నప్పుడు కూడా ఎన్డీఏ పక్షమైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా బీజేపీ మా పురంధేశ్వరి గారు, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ అందరూ కూడా, మీరందరూ కూడా కార్యకర్తలందరూ కూడా ప్రశాంతంగా ఉండండి, మీరు ఎటువంటి కార్యక్రమాలు అసాంఘిక కార్యక్రమాలు చేయొద్దని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కనీసం నువ్వు అధికారంలో ఉన్నప్పుడు మీ మంత్రులను కూడా నువ్వు మందలించినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి లేదని చెప్పి చెప్పి తెలియజేస్తున్నాను. అనేక మంది మంత్రులు, అదేవిధంగా వాళ్ళ పార్టీ నాయకులు, వాళ్ళ పార్టీ అభిమానులు అని చెప్పుకునేటువంటి కొంతమంది వ్యక్తులు సోషల్ మీడియాలో అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడే రోజు కూడా కనీసం మీరు ఖండించినటువంటి పరిస్థితి లేదు. ఇది మీరు తెలుసుకోవాలి. అదేవిధంగా మీకు సభ్యత సంస్కారం అనేది ఒకసారి మనకు ఉన్నప్పుడు ఏంటంటే మనం అందరం కూడా గతంలో ఏం చేసామో దాని మీద మీరందరూ కూడా పునరాలోచించుకోవాలి. నాకు తెలిసినట్టు సర్వేపల్లి నియోజకవర్గంలో ఏదైతే నారా లోకేష్ లోకేష్ గారు పాదయాత్రకి వచ్చిన సందర్భంలో యువగళం యాత్రలో కనీసం మీ వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళ ఇంటి ముందు బ్యానర్ కట్టినప్పుడు కూడా దాన్ని ఇప్పించేసే పరిస్థితి. అదేవిధంగా రోడ్ సైడ్ అనేక సంవత్సరాల నుంచి, వంద సంవత్సరాల నుంచి కూడా రోడ్ సైడ్ ఒక చిన్న వ్యాపారం చేసుకునేటటువంటి వ్యక్తి లోకేష్ గారు వస్తున్నారని చెప్పి వాళ్ళు ఏదో కార్యకర్తలు కొంతమంది జెండాల్ని దాని మీద నాటినప్పుడు వెంటనే లోకేష్ గారి పాదయాత్ర పోయిన వెంటనే మీరు కూడా ఆ ఇల్లును కూల్చేసి వాళ్ళని రోడ్డు మీద పడేసి నిరాశలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా మీరు గతంలో చేసినట్లన్నింటినీ కూడా మీరు గుర్తు చేసుకోవాలి. ఈ రోజు మీరు గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఏ పోలీసు ఎస్ఐ కానీ, సిఐ కానీ, డిఎస్పీ కానీ ఎవరు కూడా మీ మాటను కాదని మాట్లాడిన వెంటనే, లేకపోతే ఏదన్నా ఒక కార్య ఒక ప్రజలకు కానీ సపోర్ట్ చేస్తే వెంటనే వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళని వేరే ప్రాంతాలకు పంపించేసేసి మేము ఏది చెప్తే అదే చేయాలని చెప్పి అది ఒక ఆ హుకుము జారీ చేసి మీరు ఆ విధంగా నిర్వహించి ఈ రోజు ఏదో దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా, ఈ రోజు మీరు అమాయకులైనట్టుగా, మీ మీద దాడి చేస్తున్నట్టుగా మీరు ఈ రోజు వచ్చి చెప్పడం బా సవ్యం కాదని చెప్పి చెప్పి మీకు తెలియజేస్తున్నాను. మీరు గతంలో చేసింది ఏదైతే గురుగుంజకి గురువింద గింజకి ఏదైతే నలుపు తెలియదని అంటారో ఆ విధంగా మీరు చేసిన తప్పులన్నీ కూడా కప్పిపెట్టి ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం మీద మీరు నిందలేయడం ఏంటంటే ఇది సబబు కాదని చెప్పి చెప్పి తెలియజేస్తున్నాను. మీరు కొన్ని సంఘటనలు నేను మీకు గుర్తు చేస్తున్నా. ఏదైతే ఎవరైనా బీజేపీ ఏదైనా ప్రతిపక్షాల వాళ్ళు మీ మీద పోటీ చేశారన్నా, లేదు ప్రజల్లో గ్రామాల్లోకి వచ్చి గ్రామాల్లో ఈ ఈ ఈ పని ఇదిగో ఈ పని అవసరం మాకు, మీరు పని చేసి పెట్టండి, ఇక్కడ ఉండే లోకల్ లోకల్లో ఉండేటువంటి నాయకులు మాకు సరిగా చేయడం లేదు, దానివల్ల మీకు చెడ్డ పేరు వస్తుందని చెప్పినప్పటికి కూడా వాళ్ళ మీద మీరు ఏదైతే పత్రికా విలేకరుల మీద కూడా మీరు కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరందరూ కూడా మర్చిపోయి ఈ రోజు మేము ఏం చేయడం లేదు, వాళ్ళు మాత్రమే చేస్తున్నారని చెప్పి చెప్పి మీరు చెప్పడం జరుగుతుంది. మీరు గతంలో ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏదైతే ప్రజావేదికని కూలగొట్టడంతో స్టార్ట్ చేసి మీరు అనేకమైనటువంటి అరాచకమైనటువంటి కార్యక్రమాలు, అదే మీ పార్టీకి సంబంధించినటువంటి రఘురామరాజు గారినే మీరు అరెస్ట్ చేసి పోలీసుల ద్వారా చిత్రహింసలు పెట్టిన పరిస్థితి మీరు మర్చిపోయినారా? మీరు ఏ ఏ ఒక్కరిని కూడా ప్రజలందరినీ కూడా ఏ ఒక్కరిని కూడా మీరు వదలలేరు. మా అందరూ కూడా మీ పార్టీలో చేరితేనే వీలుంటుందనే విదేశ విధంగా అందరినీ భయభ్రాంతులు చేసి కనీసం ప్రజాస్వామ్యం అని మీరు మీ రోజు మాట్లాడుతున్నారు. మీరు గతంలో మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, అదేవిధంగా కార్పొరేషన్ ఎన్నికలు కావచ్చు, పంచాయతీ ఎన్నికలు కావచ్చు, జెడ్పీటీసీ ఎన్నికలు కావచ్చు, వీటిలో మీరు ప్రజాస్వామ్యాన్ని ఎక్కడ మీరు పాటించారని చెప్పి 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 నేను తెలియజేస్తూ నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. మీరు మిమ్మల్ని మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నా. ఏ పంచాయతీలో కూడా పోటీ చేసిన వ్యక్తిని ఏంటంటే పోలీసులు రోజు వాళ్ళ ఇంటి చుట్టూ గుమిగూడి అనేకమైనటువంటి కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టి వాళ్ళు ఈ రోజు ఏంటంటే ఆ రోజు బయటకు తిరగలేని పరిస్థితుల్లో ఏర్పాటు చేసి మీరు ఒక ప్రజాస్వామ్యం గురించి ఈ రోజు మాట్లాడుతున్నారంటే సిగ్గుచేటని చెప్పి చెప్పి నేను తెలియజేస్తున్నా. మీరు ఇవన్నీ కూడా గుర్తు చేసుకోవాలా. ఒక జిల్లా ఒక ఒక కార్పొరేషన్ లో మొత్తం కార్పొరేషన్ కూడా మీరు ఏ విధంగా గెలుస్తారు, ఎంత దుర్మార్గం చేయకపోతే మీరు అందరూ కూడా గెలుస్తారని చెప్పి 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 నేను తెలియజేస్తున్నాను. మీరు గతంలో ఉన్నటువంటి అనిల్ కుమార్ కావచ్చు, అంబటి రాంబాబు రాంబాబు గారు కావచ్చు, అదేవిధంగా గోవర్ధన్ రెడ్డి గారు కావచ్చు, కొడాలి నాని గారు కావచ్చు, మీ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు మంత్రులందరూ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులందరూ కూడా ఏ విధంగా మీరు మాట్లాడారని అనేది మా అందరికి కూడా అందరూ కూడా ప్రజలందరూ కూడా చూశారు. ఈ రోజు మీరు మేమంతా పెద్ద మనుషులు అని చెప్పి చెప్తే నమ్మేదానికి ప్రజలు సిద్ధంగా లేరని చెప్పి చెప్పి తెలియజేస్తున్నాను. మీ అధినాయకులు ఎవరైతే ఉన్నారో మీరు ఏంటంటే మేము మళ్ళీ రాబోయే ఇరవై ఐదు సంవత్సరాలు కూడా ఈ రాష్ట్రాన్ని పాలించేది మేమేనని చెప్పి చెప్పి చెప్పుకుంటూ ప్రజలను భయభ్రాంతులను చేసి అధికారులను భయభ్రాంతులు చేసి ఎక్కడా కూడా పోలీసు వ్యవస్థ నిష్పక్షపాతంగా పనిచేసే విధంగా మీరు నిర్వహించలేదు. మీరు గత ఐదు సంవత్సరాలు చేసినటువంటి ఏదైతే పాలన ఉందో ఈ రోజు కూడా ఏదైతే అధికారులు ఉన్నారో ఈ రోజు కూడా వచ్చే ప్రభుత్వం కూడా అదే విధంగా ఉంటారేమో అని చెప్పి భయంతో ఈ రోజు కూడా వాళ్ళు ఏంటంటే ఏమీ మాట్లాడలేని పరిస్థితులు అధికారులు ఉన్నారు. మేమందరం కూడా ఎన్డీఏ భాగస్వామ్య పక్షం అనేటప్పుడు మేమందరం కూడా ఏంటంటే మేము ఒకటే చెప్తున్నాం, ఎక్కడా కూడా ఏది దౌర్జన్యాలు కానీ అల్లర్లు కానీ చేయకూడదని చెప్పి చెప్పి మేము చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వాటిని అన్నింటిలో కూడా మేము తీవ్రంగా ఖండిస్తాం. ఎందుకనంటే ప్రజలు స్వేచ్ఛగా బతకాలి, ఎలక్షన్ ఎలక్షన్ వరకే ఉండాలి. ఎలక్షన్ అయిన తర్వాత అందరం కూడా ఏంటంటే ఎవరైతే ప్రజలు ఉంటారో ప్రతిపక్షానికి ఓట్లు వేసిన వాళ్ళు కావచ్చు, అధికార పక్షానికి ఓట్లు వేసిన వాళ్ళు అందరూ కూడా ఆ ఎమ్మెల్యే అభ్యర్థి కావచ్చు, ఆ మంత్రికి వాళ్ళందరూ కూడా వాళ్ళందరి మంచి చెడ్డలు చూడాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మేమందరం కూడా అందరి ప్రజలను ఒకటిగానే ఒక పార్టీ పార్టీలు అనే భేదాలు లేకుండా అందరినీ కలుపుకుని అందరినీ పనిచేసే విధంగా మేమందరం కూడా ఎన్డీఏ కూటమి పనిచేస్తుందని చెప్పి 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 ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రి కావచ్చు, మీరు నాయకులు, మంత్రులు అందరూ కూడా, జిల్లా అధ్యక్షులు అందరూ కూడా మీరు ఏంటంటే ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం బీహార్ బీహార్ లాగా తయారైందని చెప్పి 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 మీరు చెప్పడం జరిగింది. కానీ గతంలో బీహార్గా మారింది, బీహార్ కాదు ఇంకా అన్యాయంగా మారినప్పుడు కూడా ఆ రోజు మాట్లాడలేనటువంటి మీరు, ఆ రోజు సవరణ చేయలేనటువంటి నాయకులు మీరు ఈ రోజు ఏంటంటే కనీసం మీరు ఈ రోజు బీహార్ అని అంటున్నారు. మీ నాయకుల్ని కలిసేదానికి కూడా మాకు ఇంటర్వ్యూకి దిక్కు లేదని చెప్పి చెప్పి చెప్పిన పరిస్థితులు మీరు అందరూ మంత్రులు కూడా మీకు ఎవరికి కూడా అవకాశం లేదని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు ఇసుక రీచ్లు కావచ్చు, లేకపోతే మద్యం కావచ్చు, వీటిలన్నింటి మీద మీరు ఎటువంటి దౌర్జన్యాలు చేశారో, ఎక్కడ కూడా ఒక నాయకుడు ఏదన్నా చిన్న ఉన్నా కూడా వాటిలన్నింటిలో కూడా వాళ్ళ నోటికాడి కూడు అంటే మామూలుగా ఎవరైనా కూడా ఏంటంటే ఒక దెబ్బ కొట్టండి కానీ కడుపు కొట్టొద్దని అనేటటువంటి ఉద్యోగస్తులు కానీ, అదేవిధంగా వ్యాపారస్తులు కానీ అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పెట్టి ఈ రోజు మీరు బీహార్ లాంటి పాలన ఉందని చెప్పి చెప్పడం చోద్యం అని చెప్పి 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 నేను తెలియజేస్తున్నాను. ఏదైతే ఈ రోజు ఒక అసెంబ్లీని గౌరవప్రదంగా ప్రతిపక్ష హోదాలో ఒక్క ఎమ్మెల్యే ఉన్నప్పటికీ, రెండు ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ, రెండు ఎంపీలు ఉన్నప్పటికీ, గతంలో భారతీయ జనతా పార్టీ రెండు ఎంపీ ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు కూడా అసలు పార్లమెంట్ లో కూర్చొని పార్లమెంట్ లో ఏంటంటే ప్రజలకు కావాల్సిన సమస్యల మీద మాట్లాడాల్సినటువంటి మీరు నాయకులందరూ కూడా ఈ రోజు అసెంబ్లీని బహిష్కరించి బయటకు వచ్చేసి కనీసం ఏంటంటే స్పీకర్ని ఎన్నుకునే సమయంలో కూడా మీ అధినాయకుడు అక్కడ ఉండి స్పీకర్ని కుర్చీలో కూర్చొని పెట్టాల్సినటువంటి బాధ్యత ఉన్నప్పటికీ కూడా దాన్ని అన్ని కూడా పట్టించుకోకుండా ఆయన పాటికి ఆయన ప్రమాణం చేసి వెళ్ళిపోవడం అనేది ఏంటంటే ఈ ప్రజాస్వామ్యంలో మంచిది కాదని చెప్పి దీని అన్ని ఆయన మంచిది కాదని చెప్పి చెప్పి తెలియజేస్తున్నాను. అందరం కూడా ఇది గెలుపోవటంలో దైవాధీనాలు, ప్రజా తీర్పులు మనం అంగీకరించాలి. ఈ రోజు ప్రజలు మనకు పదకొండు మందిని ఇచ్చినప్పటికి కూడా మనం ప్రతిపక్ష పాత్రను మనం పోషించి మళ్ళీ కూడా మీరు మళ్ళీ కూడా ప్రజల్లో పనిచేసినప్పుడు మిమ్మల్ని ఆదరించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ విధంగా అసెంబ్లీని వాకౌట్ చేసి అసలు అసెంబ్లీలో ప్రతిపక్షమే లేకుండా ఒక అధికార పక్షమే కూర్చొని ఏ దేని మీద చర్చ జరుగుతుంది, ఖచ్చితంగా ఒక్కరున్నప్పటికి కూడా మీరు మాట్లాడాలని గతంలో పుచ్చలపల్లి కమ్యూనిస్ట్ నాయకులు పుచ్చలపల్లి సుందరయ్య కావచ్చు, అదేవిధంగా బీజేపీ నాయకులు కావచ్చు, ఎవరు కూడా ఒకరున్నప్పటికీ ఇద్దరు ఉన్నప్పటికీ కూడా అసెంబ్లీలో ఉండి ప్రజల సమస్యల మీద పోరాటం చేసి ప్రజల కోసం పనిచేసినటువంటి మన ఆంధ్ర రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితి రావడం కూడా మంచిది కాదని చెప్పి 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 నేను తెలియజేస్తున్నాను. బీహార్ గా తయారు చేసింది వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చెప్పి నేను గట్టిగా చెప్తున్నాను. ఒకరికి నీతులు చెప్పేటప్పుడు మన నీతిని కూడా మనం ప్రశ్నించుకోవాలి. మామూలుగా అందరూ కూడా ఏంటంటే ఎమ్మెల్యేలు గెలిచినప్పుడు అందరూ కూడా ఎమ్మెల్యే క్వార్టర్స్, అదేవిధంగా మంత్రులకి మంత్రులకి సంబంధించినటువంటి క్వార్టర్స్లు ఇస్తారు. అవన్నీ కూడా మనం ఓడిపోయిన తర్వాత అవన్నీ కూడా వాళ్ళన్నీ కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తులు కాబట్టి ప్రభుత్వానికి మనం తిరిగి ఇచ్చేసేసి మన మన ఇంటికి మనం వచ్చే ఆనవాయితీ అందరి కాడ కూడా ఉంటుంది. కానీ గతంలో ఉన్నటువంటి ఏదైతే స్పీకర్ గారు ఉన్నారో ఆయన ఆయన ఇంటిని ఖాళీ చేసి నేను ఏదో కొంత ఫర్నిచర్ ఉంది దానికి నేను డబ్బులు ఇస్తానన్నప్పుడు కూడా ఆయన మీద చర్యలు తీసుకున్నటువంటి గత ప్రభుత్వం ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈరోజు ప్రభుత్వం మారి కనీసం నెలలో ఇరవై రోజులు అయినప్పటికీ కూడా, పదిహేను రోజుల నుంచి ఇరవై రోజులు అయినప్పటికీ కూడా మీరు ఈ రోజుకి కూడా దానికి సంబంధించినటువంటి లెక్కని మీరు ప్రభుత్వానికి ఇవ్వకుండా, అది కూడా ఏమి ప్రభుత్వానికి ఇంకా ఇవ్వలేదు, ఇన్ని లక్షలు విలువ చేస్తుందని చెప్తే మీ పార్టీలో ఉన్నటువంటి ఒక మంత్రి గారు కొడాలి నాని అనే వ్యక్తి ఈరోజు అది ఎంత చేస్తుంది, అది ఎంత బొచ్చు, దాని ఎంత రెండు లక్షలు నాలుగు లక్షలు దాని గురించి మీరు మాట్లాడతారని చెప్పి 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 మాట్లాడడం జరుగుతుంది. ఇదంతా కూడా గతంలో మీరు ఏదైతే చేశారో అదే పని ఈ రోజు కూడా మీరు చేసుంటే మీ హుందాతనం మీ గౌరవం కూడా ఉంటుంది. ఈ రోజు మీరు చేయకుండా మీరు మీరు చేసే తప్పులు మీరు చేస్తూ కూడా పక్కన వాళ్ళ మీద నిందలేయడం అనేది కరెక్ట్ కాదు. ఆయన కొడాలి నాని నాని గారు గతంలో కూడా విగ్రహాల మీద దాడి జరిగి విగ్రహం చేయి తీసేస్తే ఏమి హనుమంతులు చేయకపోతే ఏమని చెప్పి చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి. అదేవిధంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు భార్య మీద అసభ్య పదజాలాలతో మాట్లాడడం, అసభ్యంగా వాడు వీడు అని చెప్పి మాట్లాడడం అనేది కూడా ఇదంతా కూడా మీకు ఆ రోజు కళ్ళు కనబడలేదా? ఆ రోజు ఈ మంత్రులందరూ కూడా వన్ పర్సెంటా టూ పర్సెంట్ అని చెప్పి మాట్లాడినప్పుడు వీళ్ళ భాష బీహార్ అని నేను అనిపించలేదా? కొడాలి నాని గారు మాట్లాడిన భాష మీకు బీహార్ అని అనిపించలేదా? ఈ రోజు మాత్రమే ఈ రాష్ట్రం బీహార్తో పాటు తయారైందని చెప్పి చెప్పి మీరు ఏ విధంగా మాట్లాడతారని చెప్పి చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను.